Welcome to Haseena's kitchen. ఈరోజు డాక్టర్ సాహితీ వండినటువంటి గ్రిల్డ్ చైనా స్వీట్ పొటాటో ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ రెడ్ స్వీట్ పొటాటోస్ని తీసుకుని శుభ్రంగా కడిగి తర్వాత వాటికి ఘాట్లు పెట్టి, డాక్టర్ కదా దాన్ని చాలా జాగ్రత్తగా సర్జరీ చేస్తుంది చూసారా. ఇలా ఘాట్లు పెట్టేసింది. ఘాట్లు పెట్టేసిన తర్వాత డాక్టర్ కదా ఒక పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. బంగారు తల్లి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. ఒక ఓవెన్లో పెట్టడానికి ఒక ప్లేటు, దాని మీద ఒక ఫాయిల్ పేపర్ పెట్టేసి ఇలా పెట్టింది. ఇలా పెట్టేసి దీన్ని ఇప్పుడు ఓవెన్లో పెట్టబోతున్నాం అనమాట. ఓవెన్ ఎలా సెట్ చేయాలి, ఏ పాయింట్ దగ్గర ఆపాలి అని ఇలా చూపిస్తుంది. ఎలా పెంచాలి, ఎలా తగ్గించాలి అనేది నాకు వివరంగా చూపిస్తుంది. ఎందుకంటే ఈసారి నేను చేయడానికి వీలుగా అనమాట. సరిగా దీన్ని 100 దగ్గర పెట్టేసి ఇప్పుడు దీన్ని ఓవెన్లో పెట్టబోతున్నాం అనమాట. అసలు ఆ ఓవెన్ ఎలా ఆన్ అవుతుంది, ఎలా ఆఫ్ అవుతుందో కూడా చూపిస్తుంది. ఇలా పెట్టేసిన తర్వాత ఓవెన్ని కనుక మనం క్లోజ్ చేసిన తర్వాత అక్కడ రెడ్ కలర్గా ఒక తీగలా ఉంటుంది అనమాట. అది రెడ్ కలర్ ఇలా వెలిగిన తర్వాత ఇది కొంచెం సేపటికి అయిపోతుంది, విజిల్ వస్తుంది అని చెప్పి చేయడానికి బాగా పనికొచ్చేటటువంటి ఓవెన్ అనమాట. తర్వాత ఈసారి మనం చాలా రకాలు చాలా వెరైటీస్ కూడా చూద్దాం. దీంట్లో ఎలా చేయాలో ఇది అయిపోయింది అనమాట. ఇది అయిపోయిన తర్వాత దీనికి ఘీ అప్లై చేసాం. ఈ ఘీ ఇలా అప్లై చేస్తే టేస్ట్ వస్తుందని నేను ఐడియా ఇచ్చాను అనమాట. అప్లై చేయమనింది, ఇలా అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత దీన్ని కట్ చేస్తే రెడ్ కలర్గా ఉందండి, చాలా టేస్టీగా ఉంది. ఎర్ర చిలకడ దుంపకు వచ్చిన తంటాలండి ఇవి. ఎర్ర చిలకడ దుంప ఉంటుంది కదా మన ఇండియాలో అయితే పొయ్యిలో పెట్టేసేయండి, ఈజీగా అయిపోతుంది. Thank you for watching.